సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. అసలు ఈ లంచాల పద్ధతి ఎవరు కనిపెట్టారో కానీ మన నిత్య జీవితంలో మనం ఊపిరి పీల్చినంత సహజంగా ఈ వ్యవహారాలన్నీ కానిచ్చేస్తుంటాం. చిన్నప్పుడు శ్రీరాముడో శ్రీకృష్ణుడో అన్నం తినడని మారాం చేస్తూ ఉంటే ఆకాశంలో ఉండే అందని చందమామని అద్దంలో చూపించి మాయ చేసి తినిపించేవారట. సాక్షాత్తు ఆ పరమాత్ముడికే చందమామని లంచంగా చూపించేసి ఆశ పెట్టేసి పని కానిచ్చేసిన గనులు అండి మనం. మన చిన్నతనం నుండి ఇప్పుడు మన పిల్లల బాల్యం వరకు ఎన్నెన్ని ఆశలను లంచాలుగా చూపించి మన పెద్దవాళ్ళు మనతో ఎన్ని పనుల్ని చేయించారో కదండి. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు సంగీత ఉన్నారు. సంగీత మనందరి కోసం ఏ వంట చేసి చూపించబోతున్నారో అడిగి తెలుసుకుందాం. హాయ్ సంగీత, ఈరోజు మా సకులందరి కోసం ఒక వెరైటీ వంట చేసి చూపిస్తానన్నారు కదా, అదేంటి?
హలో. అవును, Baby corn Manchuria.
Baby corn Manchuria.
Manchuria.
ఎక్కడ నేర్చుకున్నారు?
మమ్మీ దగ్గర.
అమ్మ దగ్గర నేర్చుకున్నారు. మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
Sure. Baby corn, tomato sauce, maida, కారం, ఉప్పు, కార్న్ఫ్లోర్, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, అజీనమోటో, కొత్తిమీర, లెమన్ జ్యూస్, ఆయిల్.
ఓకే, మరి బేబీ కార్న్ మంచూరియా కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, మరి స్టార్ట్ చేసేద్దాం.
Okay.
ముందుగా ప్రాసెస్ ఏంటి
ముందుగా ఆయిల్ డీప్ ఫ్రైకి వేడి.
పెట్టేసుకుందామా? డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయాలా?
అవును,
సరిపోతుందా?
ఆ బౌల్ తీసుకోండి.
గట్టిగా. దాంట్లో ఏమేమి వేస్తున్నారో చెప్పండి.
4 spoons of maida.
మైదా అంటే దీనికి క్వాంటిటీ ఉంటుందా లేకపోతే సుమారుగా అనుకుని వేసేసుకోవచ్చు?
నార్మల్గా
నార్మల్గా వేసుకోవచ్చు.
Cornflour 2 spoons,
Cornflour 2 spoons,
Ajinomoto pinch 1 pinch, ఉప్పు తగినంత,
కొద్దిగా సరిపడా ఉప్పు వేసుకోవాలి.
కారం,
కారం,
వాటర్ వేసి కలిపేస్తాం.
వాటర్ వేసి మిక్స్ చేయాలా? అంటే బాగా పేస్ట్ లాగా కలుపుకోవాలా, జారుడుగా ఉండేటట్లు, లేకపోతే కొంచెం గట్టిగా
మామూలుగా బజ్జీలకు ఎలా చేస్తారు అలా.
బజ్జీలకు వచ్చేటట్లు చేసుకోవాలి. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?